అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Pakistan నలభై ఎనిమిది గంటల్లోనే జాఫర్ train hijack స్టోరీని ముగించింది అంటే ఆబ్వియస్లీ ఎవ్వరూ నమ్మలేకపోయారు. ఎలా ఇది సాధ్యమైందని అనలైజ్ చేస్తే పాకిస్తాన్ నిజస్వరూపం అని బయటపడింది.
PAKISTAN.
నలభై ఎనిమిది గంటల అల్టిమేటం గడువు ముగియడం, గడువులోగా తమ సైనికులను ప్రజలను కాపాడుకోవడానికి పాకిస్తాన్ ఎలాంటి ప్రయత్నం చేయకపోవడంతో మేం మా దగ్గర ఉన్న బందీలందరినీ రెండు వందల పద్నాలుగు మందిని కూడా చంపేశామంటూ నిన్న బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ప్రకటించింది. నలభై ఎనిమిది గంటల అల్టిమేటం గడువు ముగియడం, తమ సైనికులను ప్రజలను కాపాడుకోవడానికి పాకిస్తాన్ ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నం చేయకపోవడంతో మేము మా దగ్గర ఉన్న బందీలందరినీ రెండు వందల పద్నాలుగు మందిని కూడా చంపేశామంటూ నిన్న బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ప్రకటించింది. అప్పటి వరకు ఇంత ఫాస్ట్గా హైజాక్ ఇష్యూని క్లియర్ చేసి హైజాకర్లని అందరినీ ఫినిష్ చేసి బందీలైన తమ వారందరినీ ఎలా విడిపించగలిగిందబ్బా పాకిస్తాన్? పాకిస్తాన్కి చైనా తోడుంది కదా, మరి చైనా ఇంటెలిజెన్స్ లేదా చైనా శాటిలైట్ ఇంటర్నెట్లు ఏమైనా ఉపయోగపడ్డాయా అని అంతా విస్తుపోతూ ఉంటే అంతగా విస్తుపోవాల్సిన పని లేదు. పాకిస్తాన్ ఎప్పటిలాగే ఫేకింది, దీని జీవితమే ఫేకుల దిబ్బ, ఇది కూడా ఫేకే అంటూ నలభై ఎనిమిది గంటలు ముగియగానే బలూచ్ వీరులు ఒక ఫుట్ నోట్ని రిలీజ్ చేశారు. మేము రెండు వందల పద్నాలుగు మంది బందీలను కూడా చంపేశాం, ఎందుకంటే గడువులోగా పాకిస్తాన్ ప్రభుత్వం మాతో చర్చలకు రాలేదు, కనీసం చర్చలు జరుపుతాం అనడానికి సంబంధించిన ఎలాంటి సిగ్నల్ని కూడా ఇవ్వలేదు. సో మాకు సెకండ్ ఆప్షన్ లేదు గనక బందీలందరినీ చంపేశాం అంటూ ప్రకటించింది. సో విస్తుపోయిన మనందరికీ కూడా దీంతో క్లారిటీ వచ్చినట్టయింది. ఓహో, పాకిస్తాన్ మళ్ళీ ఫేకిందా?
పాడు జీవితము యవ్వనము పాకు జీవితము.
What is the reality అని మనం లాజికల్గా అనలైజ్ చేశామనుకోండి, పాకిస్తాన్ మేము నలభై ఎనిమిది గంటల లోపే బోలాన్ ఎయిత్ టన్నెళ్ల వద్దకు వెళ్ళాం, అది ఒక రిమోట్ రీజియన్, రాళ్ల గుట్టలు లోయలు ఉన్న కఠినమైన ప్రాంతం, గ్రౌండ్ అటాక్కి వెళ్ళడం అక్కడ సాధ్యం అయ్యే ప్రాంతం కాదు. సో మేము హెలికాప్టర్స్ అండ్ చాపర్స్తో వెళ్ళాం. బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ తీవ్రవాదులు, దాని యొక్క ఆత్మాహుతి దళ సభ్యులు ప్రయాణికుల మధ్య కూర్చుని ప్రయాణికులనే తమ కవచాలుగా మార్చుకున్నారు. కానీ మా స్నైపర్స్ వారిని షూట్ చేసి సక్సెస్ఫుల్గా చంపేశారు. మొత్తం ముప్పై మూడు మంది తీవ్రవాదులను కూడా చంపేశాం. రెండు వందల యాభై రెండు మంది ప్రయాణికులను రెస్క్యూ చేశాం, కాపాడాం. అలాగే అవే ట్రాక్స్ పైకి మరొక ట్రైన్ని తెచ్చి వారందరినీ తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మ్యాక్ స్టేషన్కి పంపించి తర్వాత అక్కడికి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న క్వెట్టాకు తరలించాం. అక్కడ హాస్పిటల్లో గాయపడిన వారికి ట్రీట్మెంట్ ఇచ్చాం అని పాకిస్తాన్ చెప్పుకుంది. ఇందుకు సంబంధించిన కొన్ని విజువల్స్ని కూడా మనం చూసాం. పాకిస్తాన్ ఈ సమయంలో ఎంతమందిని రెస్క్యూ చేశామని చెప్పుకుందండి? రెండు వందల యాభై రెండు మందిని చేశామంది. అయితే అంతకు క్రితం బలూచి వీరులు ట్రైన్ని హైజాక్ చేసిన వెంటనే ఒక ప్రకటనను ఫుట్ నోటుగా రిలీజ్ చేశారు కదా.
అందులో వారు మేము జాఫర్ ట్రైన్ని హైజాక్ చేశాం, ఇందులో నాలుగు వందల యాభై నుండి ఐదు వందల మంది ప్రయాణికులు ఉన్నారు, వీరిలో నుండి స్త్రీలను, పిల్లలను, ముసలివారిని, అంగవికలుని కూడా మానవతా దృక్పథంతో వదిలిపెట్టాం అని ప్రకటించారు. బలూచులు ఇలా చెప్పింది అబద్ధం కాదు. ఎందుకంటే train hijack అయిన తర్వాత బలూచులు రిలీజ్ చేసిన వారంతా సంఘటనా స్థలానికి దగ్గరగా సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న పనీర్ అను రైల్వే స్టేషన్కి నడుచుకుంటూ చేరుకున్నారు. ఇలా చేరిన వీరి సంఖ్య డెబ్బై. అందరూ వీరిని చూశారు కూడా, మీడియా కూడా వీరిని ఎక్స్పోజ్ చేసింది. ఆ తర్వాత బుధవారం రాత్రికే ఆపరేషన్ ముగిసింది అని పాకిస్తాన్ అధికారులు ఒక ప్రకటనను కూడా రిలీజ్ చేశారు. వీరు ప్రకటన చేసిన టైంకి రెండు వందల యాభై రెండు మందిని కాపాడినట్టుగా ఉంది. సో రెండు వందల యాభై రెండు మందిని పాక్ సైన్యం కాపాడింది అనుకుంటే బలూచులు మానవతా దృక్పథంతో రిలీజ్ చేసింది ఎందరిని? డెబ్బై మందిని అనుకుంటే రెండు కలిపి ఎంత అవుతుందండి? రెండు వందల యాభై రెండు ప్లస్ డెబ్బై ఎంత? మూడు వందల ఇరవై రెండు మంది అవుతారు. మొత్తం మూడు వందల ఇరవై రెండు మంది ప్రాణాలతో రక్షించబడినట్టుగా లెక్క తేలింది కదా. ఇక ట్రైన్ పైన అటాక్ జరిపినప్పుడు బలూచ్ వీరుల గుళ్లకు ప్రాణాలు కోల్పోయిన ప్రయాణికులు ఎంతమంది అంటే కొందరేమో ఇరవై ఒక్క మంది అని, కొందరేమో ఇరవై ఆరు మంది అని అంటున్నారు. పోనీ మనం ఇరవై ఆరు మంది స్పాట్లో ప్రాణాలు కోల్పోయారు అనుకున్నప్పటికీ మొత్తం ఎంత అవుతున్నారు అంటే మూడు వందల ఇరవై రెండు ప్లస్ ఇరవై ఆరు మూడు వందల ఎనభై ఎనిమిది మంది అవుతారు. పాకిస్తాన్ ప్రభుత్వం ఆపరేషన్ ముగిసింది అని చెప్పిన టైంకి మూడు వందల ఎనభై ఎనిమిది మంది లెక్క మాత్రమే కనబడుతూ ఉంది. మరి train hijack అయిన వెంటనే వచ్చిన వార్తల ప్రకారం ట్రైన్లో ఉన్న మొత్తం మంది ఎంత అండి? నాలుగు వందల యాభై నుండి ఐదు వందల మంది కదా. సో ఈ లెక్క ప్రకారం నాలుగు వందల యాభై మందే ట్రైన్లో ఉండి ఉంటారు అనుకున్నప్పటికీ నాలుగు వందల యాభై మైనస్ మూడు వందల ఎనభై ఎనిమిది అంటే ఇంకా డెబ్బై రెండు మంది మిస్ అయినట్టే కదా. ఈ లెక్క చూసుకుని తర్వాత పాకిస్తాన్ ట్రైన్లోని మొత్తం మందిని కాపాడాం అంటూ ప్రకటించింది. పాకిస్తాన్ ప్రకటనకి విరుద్ధంగా బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఇప్పుడు నలభై ఎనిమిది గంటల మా అల్టిమేటం గడువు పూర్తయింది, పాకిస్తాన్ మాతో సంప్రదింపులకు రావడం లేదు, మా డిమాండ్లపైన స్పందించడం లేదు, కాబట్టి మా వద్ద బందీలుగా ఉన్న రెండు వందల పద్నాలుగు మందిని కూడా చంపేశాం అంటూ ప్రకటించింది. ఇక్కడ లెక్కలు వేసుకునే మనం తికమక మకతిక పడాల్సిందే. ఈ లెక్కలు అన్నీ కూడా మనల్ని అంటే ప్రపంచాన్ని తప్పుదోవ పట్టించడానికి మాత్రమే చెబుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే అటు పాకిస్తాన్ చెప్పిన లెక్క కుదరటం లేదు, ఇటు బలూచులు చెప్పిన లెక్క కుదరడం లేదు. ఒక రకంగా బలూచులు చెప్పిందే రైట్ అనిపిస్తుంది. ఎలాగంటే train hijack అయిన వెంటనే మేం మహిళలు, పిల్లలు, ముసలివారిని వదిలేశాం అన్నారు. తర్వాత వారు చెప్పింది నిజమని తేలింది. ఎందుకంటే వారు వదిలేసిన వారు అంతా నడిచి పక్కన ఉన్న స్టేషన్లో ప్రత్యక్షమయ్యారు కాబట్టి. తర్వాత ఆత్మాహుతి దళ సభ్యులను మా స్నైపర్స్ షూట్ చేశారు అని పాకిస్తాన్ చెప్పింది కదా. కానీ స్నైపర్స్ మొత్తం బలూచులను కాల్చేస్తూ ఉంటే బలూచులు ట్రైన్లో ఉన్న బందీలపైన కాల్పులు జరిపి చంపలేదా? ట్రైన్లో ఉన్న వారిలో చాలా మంది పాకిస్తాన్ సైన్యానికి చెందిన వారు, సైనికాధికారులే ఉన్నారు కదా. మరి వారిపైన బలూచులు కాల్పులు జరిపి చంపలేదా?
చంపారు అని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. దీనిని పాకిస్తాన్ మాత్రం చెప్పడం లేదు. నెక్స్ట్ ఏమిటి అంటే, పాకిస్తాన్ ఆర్మీ ముప్పై మూడు మంది బలూచ్ రెబల్స్ని చంపాం అని ప్రకటించింది కదా, మరి ఈ ట్రైన్ హైజాక్లో పాల్గొన్నది ముప్పై మూడు మంది బలూచ్ వీరులేనా? కాదు. పాకిస్తాన్ చెప్పిన దాని ప్రకారమే ఎనభై నుండి తొంభై మంది పాల్గొన్నారు. మరి ముప్పై మూడు మంది మాత్రమే చనిపోతే మరి మిగిలిన బలూచ్ వీరులంతా ఎక్కడకు వెళ్లారు? దీనికి ఆన్సర్ బలూచ్లే ఇస్తున్నారు. train hijack చేసిన వెంటనే మేము ఐదు బృందాలుగా మారిపోయాం. బందీలను ఐదు గ్రూపులుగా చేసి ఐదు వేర్వేరు ప్రాంతాలకు తీసుకువెళ్ళాం. అంతేగాని అందరము ట్రైన్లోనే పాకిస్తాన్ దళాలు వచ్చి కాల్చేసేదాకా కూర్చోలేదు అని ప్రకటించారు. సో వీరు చెప్పింది నమ్మదగినట్టుగా ఉంది కదా. train hijack చేసింది తొంభై మంది బలూచులు అనుకుంటే ముప్పై మూడు మంది చనిపోగా మిగతా వారు ఏమయ్యారు అంటే వారు ఐదు గ్రూపులుగా మారి బందీలను పట్టుకు వెళ్లారు అనేదే నమ్మదగినదిగా కనబడుతుంది కదా. బోలాన్ అనేది హార్డ్ రాక్ ప్రాంతం అయినా, కఠినమైన ప్రాంతం అయినా అదే ప్రాంతంలో తిరుగుతూ ఉండే బలూచులకు ఆ ప్రాంతం కొట్టిన పిండి అనడం ఆశ్చర్యం కాదు కదా. పాకిస్తాన్ మిలిటరీకి కష్టం కానీ బలూచులకు ఆ ప్రాంతం కష్టం కాదు, ఎందుకంటే వారు అక్కడే తిరిగేవారు కనుక. సో అలా బందీలను మా ఐదు గ్రూపులు పట్టుకు వెళ్ళాయి అన్నది బలూచుల ప్రకటన. మరి train hijack జరిగిన దగ్గర నుండి బలూచులు నలభై ఎనిమిది గంటల అల్టిమేటం పెట్టాం, గడువు దాటితే అందరినీ పేల్చేస్తామంటూ వార్నింగ్ ఇస్తున్నారు కదా. ఎవరిని పేల్చేస్తామని ఇస్తున్నట్టు? తమ వద్ద బందీలుగా ఉన్న వారినే పేల్చేస్తాం అని ఇస్తున్నట్టే కదా. పాకిస్తాన్ మాత్రం నలభై ఎనిమిది గంటల్లో train hijack ఇష్యూని సక్సెస్ఫుల్గా ముగించాం అని చేతులు దులుపుకుంది. నలభై ఎనిమిది గంటలు దాటగానే బలూచులు మా వద్ద ఉన్న రెండు వందల పద్నాలుగు మందిని కూడా చంపేశాం అని ప్రకటించింది. అంటే పాకిస్తాన్ తమ ప్రజల ప్రాణాలను కాపాడుకునేందుకు ఎలాంటి ప్రయత్నము చేయలేదు. బిఎల్ఏలతో అందుకోసం చర్చించడానికి ఎంతమాత్రం సిద్ధం కాలేదు. కనీసం చర్చల పేరుతో మరికొంత గడువును పెంచడానికి ప్రయత్నం కూడా చేయలేదు. అలా చేసి తమ ప్రజల ప్రాణాలను కాపాడేందుకు కనీస ప్రయత్నం కూడా చేయలేదు. నలభై ఎనిమిది గంటల్లో ముగించాం అని ప్రపంచం దృష్టిలో గ్రేట్ అనిపించుకునే ప్రయత్నం మాత్రమే చేసింది. తమ ప్రజల ప్రాణాల్ని మాత్రం ఈక ముక్కలుగా భావించి వదిలేసింది, విసిరేసింది పాకిస్తాన్ అనేది ఇక్కడ కనబడుతోంది. ప్రజల ప్రాణాలను ఎంత మాత్రం పట్టించుకోలేదు అని బలూచుల లేటెస్ట్ ప్రకటనతో ఈ విధంగా మనకు తెలుస్తోంది. మరి ప్రజల ప్రాణాల పట్ల పాకిస్తాన్కి ఎంత పాపపు బుద్ధి ఉందో అంతా చూడాలి. మరి ముఖ్యంగా భారత్లో ఉంటూ పాకిస్తాన్ను ప్రేమించే మూర్ఖులు చూడాలి. పాకిస్తాన్లో ఏముందో, పాకిస్తాన్ ఎలా ప్రవర్తిస్తుందో కూడా చూడాలి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.